హలో ఆండవరుడే పరిశుద్ధ నామానికి మహిమ ఉండవుదా దేవున్ ఇంద పరిశుద్ధమైన నమానుగ వైజాగ్ పట్టణ ఆండవ్ నమకు నాలుగు నాటకల్ కూట్యకర దేవుడు ఈ వైజాగ్ పట్టణం వందు నాలుగు రోజులు ఈ కూటములను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు கத்துடைய நாமத்திற்கு மகிமை உண்டாவதா தெய்வன் யக்க நாமா மகிம மகிமக்கழுகுனு காக்கா இந்த நான்கு நாட்களுடைய தலைப்பு என்னவென்றால் பஞ்சத்தை மாற்றுகிற தேவன் இ நாலு ரோஜிலு சீர்ஷிக்க அம்சம் ஏன்ட்டு க்ஷாமுனு மாற்றே தேவடும் ஆம் ஆமோசின் புத்தகத்தை நீங்கள் வாஞ்சிக்க முடியா வாசிக்கும் முடியாது நான் விரும்புகிறேன் ஆமோசு புஸ்தகாண்ணி పుస్తకములో మనం చదువునట్లుగా నేను కోరుచున్నాను ఆమోసిన్ పుస్తకం ఆమోస పుస్తకము ఎట్టాం అధికారం ఎనిమిదో అధ్యాయం పదినోరా పన్నిరెండాం వసనంగా పదకొండు పన్నెండో వాక్యములు రాబో దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును అది అన్నపానము లేకపోవట చేత కలువు క్షామము కాక ఏహో మాట వినకపోవటం వలన కలువు క్షామంగా ఉండును ఇది ఏహో వాకు కాబట్టి జనులు ఏహో మాట వెదుకుటకై ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకును ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు కానీ అది వారికి దొరకదు ఆండవరు దేవుని యొక్క వేద పలు విధమైన పంచు నశికల పరిశుద్ధ గ్రంథంలో పలు విధమైన క్షామములను గురించి మనం చదవగలము ఆబోస్ దీర్ఘదర్శిన్న పంచం కడ కడసి కాలే ఉలకే ఏర్పడపోగ ఒక పంచమాగ ఆమోసు ప్రవక్త చెప్పిన ఆ క్షేమము చివరిగా అంత్య దినములలో జరగబోయే ఒక క్షేమమై ఉంటున్నది సర్వ ఏడు సమస్త్రములు క్రీస్తు విరోధి ఏలుబడి చేయబోచ నేను మహిమే ఉండా దేవుని మహిమ కలుగును కాక అది ఒక ఏడు అది ఒక భయంకరమైన క్షమ కాాలము కరువు కాం అంత పట్టిదామో ఇంత వసనం ఆ ஆமோசு பிரவக்தா உலகத்திலும் இந்த ஏழு ஆண்டுகள் இந்த பஞ்சம் இருக்காது சர்வ லோக்கமுலோ ஏடு சம் ஆஹ் க்ஷாமம் ஆம் இதோ நான் தேசத்தின் மேல் பஞ்சத்தை அணுகும் நாட்கள் வரும் இதோ தேசமும் தேசமுலோ நே கஷாமுனு புட்டிச்சு தினமுழு வச்சுணும் ஆகார குறைவினால் உண்டாகிற பஞ்சம் அல்ல

ఇదే సమయంలో గ్రౌండ్ నందు అక్కడ ఒక కన్వెన్షన్ జరుగుతున్నారు సెవెంత్ డే సభయ దేవుడి కన్వెన్షన్ సెవెంత్ డే సంఘానికి చెందిన దైవ జనులు అక్కడ కన్వెన్షన్ జరిపించుకుంటున్నారు సభయ దేవుడి జనగల్ స్టేడియత్కులే కన్వెన్షన్ మనం టిపిఎం సంఘమునకు చెందిన దేవుని జనలమైన మనము ఈ స్టేడియం లోపల మనం కన్వెన్షన్ జరుపుచున్నాం ప్రియ మానవులే ఒరే నెలతలే రెండు కన్వెన్షన్ మూడు కన్వెన్షన్ అలాం ఇంత మే మాదతలే నడుంద కొండురుకర ఆ ఒకే రోజులో రెండు కన్వెన్షన్ మూడు కన్వెన్షన్లని ఈ మే నెలల్లో జరుగుచు ఉన్నవి ఓవర్ గ్రామతల కన్వెన్షన్ నడుంద కొండురుకర ప్రతి గ్రామములో కన్వెన్షన్ జరుగుచున్నది ఓవర్ పట్టణతల కన్వెన్షన్ నడుంద కొండురుకర ప్రతి పట్టణములో కన్వెన్షన్ జరుగుచున్నది అదే తన్ కృపై నాటకలంటే సలుగరం దానిని కృపా కాలములు అని చెప్పబడుచున్నది కృపై నాటకలే

రాకడలో చేయి అందరూ కొనిపోబడవలనని పరిశుద్ధులు ప్రసంగించు చూ ఉన్నారు కైవడపడవమానాలు

மந்திரமும்ஸ்பத்திரிகா மாறி உண்டுணும் ஆலயம் ஒரு ஸ்கூலாக மாறி இருக்கு ஆலயமும் மாறி உண்டுணும் ஆலயம் ஒரு ஜிம்மாக ஆக மாறி இருக்கு ஆலயமும் ஜிம்முகா மாறி உண்டுணும் ஆலயம் ஒரு சினிமா தியேட்டராக மாறி இருக்கு

మళ్ళీ ఈ వైజాగ్ పట్టణములో నేను చెప్పగోరుచున్నాను దేశం నాటకలు వరం దేశములో క్షేమమును పుట్టించు కాలము వచ్చును పంజమల్లే ఇది అన్న ఆహారం ద్వారా కలుగు క్షేమము కాదు

అందువరకు నా రణంబ నంద్రి సల్ల వేండ ఈ కృపా కొరకు దేవునికి మనం మిక్కిలి కృతజ్ఞతలు అర్పించవలెను కరంగల ఉయర్తి కొంజనేర మదర్ కాయనం స్తోత్రం సొల్లలామ మనం చేతులు పైకెత్తి కొంచేపు దాని నిమిత్తం దేవునికి స్తోత్రములు అర్పించదము ప్రైస్ ది లార్డ్ ప్రైస్ ది లార్డ్ ప్రైస్ ది లార్డ్ స్తోత్ర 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 థాంక్యూ హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ வேதத்திலே சொல்லப்பட்ட சில பஞ்சங்களை இந்த நான்கு நாட்களிலே உங்கள் சிந்தனைக்கு நான் கொண்டு வர விரும்புகிறேன் பரிசுத்த பரிசுத்திரந்தோ செப்படின க்ஷாமு கருவுலனு குறித்து இலங்கு தினமுலு மீ ஆலோசனக்கி தீஸ்குராவாலும் கோருச்சுன்னா ஆண்டவருடைய பரிசுத்த நாமத்திற்கு மகிமை உண்டாவதா தேவன் யக்க பரிசுத்தின மகிமை மகிமக்கலுக்குனு காக்க பிரி மாணவர்களே ஆந்திராவிலே பஞ்சம் வந்தது என்று சொல்லப்பட்டிருக்கிறார் பிரியமையின வரலாறா ஆந்திராவோ க்ஷாமம் வச்சுனதுன்னு செப்பபடி ஆயிரத்தி எண்ணூற்றி முப்பத்தி ரெண்டாம் ஆண்டு ஒரு பயங்கரமான பஞ்சம் ஆந்திராவிலே வந்தது என்று சொல்லுகிறார் பன்னெண்டு வந்தல முப்பை எயிட்டீன் தேர்ட்டி டூ பத்தொன்பது வந்தல முப்பை ரெண்டுலோ ஒரு கரு வச்சிருந்தானே செப்பபடி ஆ ஏறக்குறைய ஒன்றரை லட்சம் பேர் மறித்தார்கள் என்று சொல்லப்பட்டிருக்கிறார் இஞ்சு மிஞ்சு லட்ச மந்தி சனி அணி செப்பபடி உணவு அது குண்டூர் பகுதியிலே அந்த பஞ்சம் வந்தது என்று சொல்லப்படுகிறார் குண்டூர் வந்து கருவு க்ஷாமம் வச்சுனது அணி செப்பபடியுன்னது எழுபத்து நாலு நாலாயிரம் எருதுகள் மறித்து போனது டெபை நாலு வேலை எட்லு மரணிச்சன் ஒன்றரை லட்சத்துக்கு மேலாக மிருக ஜீவன்கள் அழிந்து விட்டது ஒட்டி நிற லட்சளுக்கு பைகா మగ జంతువులు మరణించను మూడు మూడు లక్షలకు మేలగా ఆడుగా సమరి ఆడుగా వెళ్ళాడు సెత్తుపోయి వింటారు మూడు లక్షలకు పైగా గొర్రెలు మేకలు చనిపోయాను ఆంధ్రా ఆయన ఎన్నూత్ ముప్ప మాండు ఒక భయంకరమైన పంచ్ర పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరము ఒక భయంకరమైన క్షేమమును సందించాను அதற்கப்புறம் ஆயிரத்தி எண்ணூற்றி எழுபத்தி ஆறு சில பாகங்களிலே மறுபடியுமாக இந்த பஞ்சம் வந்திருக்கிறது தருவாத்தா பத்தெழுந்து வந்த அறுவை ஆறில் கொஞ்சம் பாகமுள்ளோ ஈ க்ஷாமுப்புட்டியம் எயிட்டீன் செவன்டி சிக்ஸ் பதினெழு டெபை ஆறு சென்னையிலே இது வந்திருக்கிறது சென்னையில் வச்சு நதி மும்பையிலே வந்திருக்கிறது மும்பையில் வச்சு நதி மைசூரில் இது வந்திருக்கிறது மைசூரில் வச்சு நதி ஹைதராபாதிலே வந்திருக்கிறது ஹைதராபாதில் வச்சு நதி ஏறக்குறைய

ప్రియమైన వారులారా శరీర సంబంధమైన అక్షరానుసారమైన క్షేమములు కంటే ఆత్మీయ క్షేమములు మనుషుల్లో విపరీతమైన నష్టములను కలిగించను దేవుని యొక్క నామానికి మహిమ శరీర ప్రకారమా ఏర్పడే బైబిల్లో నేను మీకు చూపించబోయే క్షేమములు అక్షరానుసారంగా సంభవించిన క్షేమములేనై ఆవికురియే పంజత్తోడు ఒప్పిట్టు నన్ను పేస விரும்புகிறேன் అయితే నేను ఆత్మీయ క్షేమముతో దాన్ని పోల్చి చెప్పగోరుచున్నాను ఒక కన్వెన్షన్లే ప్రసంగం పండ్రదకాయమై కలంబికొండే ఒక కన్వెన్షన్లో ప్రసంగించుట కొరకు నేను సిద్ధపడి వెళ్ళి చుంట అదే సెంటర్లే ఇన్నోరు సహోదరన్ ఎన్న పేసపోరింగ్ అని కేటారు ఆ లో ఇంకొక సహోదరుడు మీరు దేని గురించి మాట్లాడబోచున్నారని అడిగి నేను మాట్క దేవన్ విషయతే బట్టి నేను పేసపోగరే నేను చెప్పాను క్షామమును మార్చగలిగే దేవుణ్ణి దేవుడు అనే అంశమును గురించి మాట్లాడుబోచున్నానని చెప్పి తిని అరు కన్వెన్షన్ ప్రసంగిదా ఆయన కూడా ఒక కన్వెన్షన్ ప్రసంగి కుడే ప్రసంగికుడే విశేషమైన కన్వెన్షన్ ప్రసంగి ఆయన ఒక విశేషమైన కన్వెన్షన్ ప్రసంగి కుడు ప్రసంగికుడు ఉన్నారు పాస్టర్ కూడా ఎంకట జంటే అవును పాస్టర్ గారండి నా దగ్గర కూడా ప్రార్థన క్షేమము గురించే ఉన్నదని చెప్పేది మా దగ్గర ప్రార్థన జీవితము కరువుగా క్షేమముగా ఉంటున్నది తగ్గింపు అది కరువుగా ఉంటున్నది పరిశుద్ధం అది పంజతులు పరిశుద్ధత అది కరువై ఉన్నది పంజత్తులే ఆహారం పోలే ఆ క్షేమమందు தண்ணீர் கிடைக்காதது போல நேரங்களோ பிரார்த்தனைக்கு வீலிலேனி கருவுலோனிக்கு மனம் எழு போச்சுன்னா பரிசுத்தம் இல்லாத அனுபவங்கள் நம்மை பஞ்சத்துக்குள்ளே கொண்டு போய்விடுகிறது பரிசுத்திலேனி அனுபவமுழு

நீங்கள் எந்த பஞ்சத்தில் இருக்கிறீர்கள் இல்லாவிட்டால் நீங்கள் செழிப்பாக இருக்கிறீர்களா என்பதை நீங்கள் இந்த வார்த்தைகளை கேட்கும்போது நீங்கள் சிந்திக்க கடமைப்பட்டிருக்கிறீர்கள் இனாலோ நீ ஜீவித்தோ எல்லாண்டி கருவுள் லேதா நீர் சமருத்திகாக உண்டுன்னாரா ఈ వాక్యముని విని మీ జీవితాన్ని పరిశీలించుకోవలసిన వారుగా ఉంటున్నారు కతుడియ నా దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక అబ్రగామి నాటకలు ఎవరు పంజం అందదు అబ్రహాము దినములలో ఒక కరువు వచ్చెను ఈశాఖ నాటకలు ఎవరు పంజం అందదు ఈశాఖంలో ఒక క్షామం వచ్చెను బెత్లెహేమిలే అంత నగోమి నాటకల్లో ఎవరు పంజం అందదు బెత్లో நயோமி தினமுலலோ தினமுலலோ ஒரு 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 எருசலேமிலே பஞ்சம் பஞ்சம் வந்தது வந்தது ராஜுல சமாரியாவிலே தினமுலோ காக்க புட்டியனும்ளின்னு சித்தமானால் இந்த தலைப்புகளிலே நாம் சத்தியங்களை சிந்திக்க போகிறோம் தேவனி சித்தம் அத்தே அம்சமும் மீத மன சத்தியமுளனு மனம் தியானிச்ச போச்சுன்னா இன்றைக்கு இந்த முதல் நாள் மாலை வேலையிலே நாட்களிலே வந்ததான பஞ்சத்தை குறித்து நாம் சிந்திக்க போகிறோம் தினமும் சாயந்திரம்னா அப்ரகாமு தினமுல கலகின கருவு கஷாமு நேர்ச்சு கொண்டு போதி ஆகமம் புத்தகத்திற்கு நாம் திரும்ப திருப்பும் பொழுது ஆதி காண்டமுனுக்கு காண்டிகாண்டமுனுக்கு பனிரெண்டாம் அதிகாரம் பன்னெண்டோ அத்தியாயம் ஆதி ஆகமும் பனிரெண்டாம் அதிகாரம் பத்தாம் வசனத்தை வாசியுங்கள் ஆதி காண்டமும் பன்னெண்டோ அத்தியாயம் பதவ வாக்கியம்

నివసించుటకు అక్కడికి వెళ్ళేను అంటవరు మహిమ ఉండటం దేవుని యొక్క నామానికి మహిమ కలుగును కలుగునుక పంజండి నమకొల్ కరువు అని చెప్పేటప్పుడు అది మనకొచ్చే చోదనలని చెప్పవచ్చు దేవు అన్బుక్కు వంద సోదనై దేవుని ప్రేమకు వచ్చిన సోదన పరిశుద్ధతకు వంద చోదనై పరిశుద్ధతకు వచ్చిన సోదన ఊళ్ళతులే వెరుగర సోదనై సేవులో వచ్చే చోదనలు ఉంగల్ విశ్వాసతకు వెరుగర సోదనై మీ విశ్వాసమునకు వచ్చే చోదనలు నీల్ సోదనలే పోయால் పంచతులే పోయకొంటి మీరు సోదనలు గుండా వెళ్ళుచూ ఉంటే మీరు కరువులో వెళ్ళుచూ ఉన్నారు ஞాబ్రహా ముర్పిదా என்ன ఈ పూర్వ పితరుడు ఈ అబ్రహాము ఏమి చేయిచున్నాడు దేశం దేశం ఇప్పుడు పంజం అందుబిట్టదు కణాను దేశము సస్య సమృద్ధి కలిగిన దేశము అయితే ఇప్పుడు అక్కడ కరువు ఏర్పడేను అది సాధారణ పంజం

நிலபடேன் பிரச்சனைகள் வரும்போது நாம் தைரியமாக நிற்க வேண்டும் நிலப்படவில்லை ஆண்டவருடைய நாமத்திற்கு மகிமை உண்டாக நாமா மகிம பயப்படுகிறவர்கள் அவர்கள் நரகத்திலே காணப்படுவார் பிரிக்கு நரக்கம் வந்து கணிப்பின் ஆவியை கர்த்த நமக்கு கொடுக்கவும் ஆத்மலனு ஆத்மனு தேவடு மனக்கு பலமும் அன்பும் தெளிந்த ஆவியை

నేను పుట్టేటప్పుడు నేను ఏడిచానా లేదా మీ అమ్మ నాన్న అడగండి చెప్తారు అంత కులందడవండు మా ఆ బిడ్డ ఏడవలేను పుట్టిన వెంటనే ఏడవాలి ఎడితే మంచి అన్నీ ఓకే ఆల్ రైట్ అని అర్థం అన్ని ఆరోగ్యంగా పుట్టింది బిడ్డ అని అర్థం ఏడవకపోతే టెన్షన్ అయిపోతారు డాక్టర్ టెన్షన్ అయిపోతారు నర్సు టెన్షన్ అయిపోతారు తల్లి టెన్షన్ అయిపోతుంది అక్కడ ఉన్న అందరూ టెన్షన్ అయిపోతారు ఆ పల్లెటూర్లో ఏం చేస్తారంటే గిల్లుతారంట గిల్లతారంట ఆ బిడ్డ ఏడవాలి ఏడవాలి గిల్లుతారంట కొంత కొన్ని పిల్లలు ఎంత గిల్లినా ఏమి లేదు అప్పుడు ఏదో ఏదో ప్రాబ్లం ఉంది ఆ బిడ్డతో ఏదో ప్రాబ్లం ఉంది ఏడవాలి ఏడుస్తే అది ఓకే మంచి బిడ్డ ఆరోగ్యంగా పుట్టింది ఆడరుడే నామీముడా దేవుని యొక్క నామానికి మహిమ కలుగును నా నేను చల్లగారు నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పుచున్నాను అంటే మీకు మీరు పుట్టేటప్పుడే ఏడ్చి తెరి భూమికి వంద ఆండ్రకే నీళ్ళు అడిదీరగలు భూమికి వచ్చినప్పుడే మీరు ఏడ్చారు ఎప్పుడు వరకు ఏడవాలి ఎప్పుడు వరకు ఏడవాలి చనిపోయే వరకు పాతి పెట్టే వరకు

ఎందుకు సేవలో కష్టం అంట సేవలో చాలా కష్టం అంట అవ్వా నాకు సేవ సెట్ అవ్వదు పాస్టర్ దయచేసి నన్ను పిలవ పిలవద్దు పాస్టర్ ఇంకెరుకుర కట్టె కూడా మడంగా పత్తు కష్టం ఇక్కడ ఉన్న కష్టం కంటే పది అంతల కష్టం ఆ వైపు ఉంది అవ్వ కళ్యాణం పన్న పెరగదాని తెలియం వివాహం చేసుకున్న తర్వాతనే అది మీకు అర్థమయ్యిద్ది తర్వాత ఎవరు ఏం చేయలేరు మీ డాడీ మీ మమ్మీ మీ పాస్టర్ మీ సిస్టర్ ఎవరు ఏం చెయ్యలేరు ఎలా ఎడతుల ప్రచన ఎరకర అన్ని స్థలంలో ఉన్నాయి కథడి నామతుడికి మహిము దేవుని యొక్క నామానికి మహిమ కలుగును కాక వీరికి సమస్యలు ఉన్నాయి ఇవ్వాలి వీరికి కూడా సమస్యలు ఉన్నాయి ముఖాడు పూట ఉందా అందుకే ముసుగు వేసుకొని కూర్చొని ఉన్నారు తెలియకుండా వచ్చేసాను తెలియకుండా వచ్చాను ముందే తెలిసి ఉంటే పెళ్ళి చేసి ఉంటాను అండరుడి నామతరికి మహిమ ఉండగట దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక నల్లది కత్రి నేసికర దేవుడు వీరిని ప్రేమించిచున్నారు చిన్న పాస్టర్ చిన్న బ్రదర్స్ సిస్టర్స్ పాకుబోదు నీ ఇప్పుడు నెయిక్రే కొంతమంది సిస్టర్స్ని కొంతమంది బ్రదర్స్ని చూసేటప్పుడు నేను ఈ విధంగా ఆలోచిస్తాను ప్రభా మంచి కార్యం చేశావు ప్రభా మంచి కార్యం చేశారు ప్రభా వాళ్ళ సేవకి వచ్చేసారు వాళ్ళ సేవకు వచ్చారు ప్రభా లేకపోతే అమ్మాయి అంతే ఆ బ్రదర్ ఒక అమ్మాయిని పెళ్లి చేసి ఉంటే ఆ అమ్మాయి అంతే అయిపోతుంది అలాగే కొంతమంది సిస్టర్స్ పెళ్లి చేసి ఉంటే బాబు పాపం அப்போ சம்பேஸா விஜய சென்டர்ல இருக்கிற சில சகோதரிகளை சகோதரர்களை நான் பார்க்கும் போது ஆண்டு வருகளை ஊழியத்து கொண்டு வந்ததற்காக உமக்கு நன்றி அவனு மன விஜயவாட சென்டர்ல உன்ன கொஞ்சமந்த சகோதரின் கொந்தமந்த சகோதரின்னு வாழ் சூசின் வெட்டே பிரபா வாழ் சேவக்கு தான் கிருத்தி இக்கட செட்டு காக போக வைசாக் செட்டு கா